రాష్ట్రంలో భూముల సమస్యలకు సంబంధించి ఇన్ఛార్జి మంత్రి చైర్మన్గా అసైన్డ్ కమిటీలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో జిల్లాలో అసైన్డ్ మిగులు భూముల పంపిణీ కోసం కమిటీలకు పునరుద్ధరించిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. రాష్ట్రంలో అసైన్డ్ మిగులు భూముల పంపిణీ వంటి అంశాలను సమీక్షించేందుకు ఆయా జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు చైర్మన్గా ప్రభుత్వం కమిటీలను అయితే పునరుద్ధరించింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించే మంత్రులు, సంబంధిత నియోజకవర్గ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్లు సభ్యులుగా ఉంటారన్నమాట ఈ కమిటీలోని. జిల్లా స్థాయిలో భూ వ్యవహారాలను పర్యవేక్షించే జాయింట్ కలెక్టర్ ఈ కమిటీ సభ్య కన్వీనర్గా ఉంటారని ప్రభుత్వ ఉత్తర్వుల్లో పేర్కొంది. అయితే తాజాగా ఈ కమిటీలో జిల్లా కలెక్టర్కి అవకాశం ఇవ్వలేదు. జిల్లా స్థాయిలో ఖాళీగా ఉన్న భూములను రెవెన్యూ శాఖ సిఫారసుల మేరకు ఈ కమిటీ పరిశీలించి అర్హులైన పేద లబ్ధిదారులకు పంపిణీ చేస్తుంది. మాజీ సైనికులకు ఇచ్చే భూములను కూడా ఈ కమిటీ ఖరారైతే చేయబోతూ ఉందన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఎట్టకేలకు ఏపీలో జిల్లాల వారీగా అసైన్డ్ భూములకు సంబంధించి, మిగులు భూములకు సంబంధించి మంత్రుల ఆధ్వర్యంలో కమిటీలు అయితే ఏర్పడ్డాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.